భారతదేశం గొప్ప ప్రజాస్వామ్య దేశమని, శాంతి, సమానత్వం, న్యాయం ద్వారా భారతదేశం అభివృద్ధి చెందుతుందని, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చైర్మన్గా ఉండి రాసిన రాజ్యాంగం అందరికీ సమానత్వం చూపుతుందని నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు, కమిషనర్ ఏ భానుప్రతాప్ అన్నారు. 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో మేయర్ నూర్జహాన్ పెదబాబు గాంధీజీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం కమిషనర్ భానుప్రతాప్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారిద్దరూ మాట్లాడుతూ ప్రపంచంలోనే పెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశమని అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చైర్మన్గా ఉండి రచించిన రాజ్యాంగం ద్వారా ప్రపంచ దేశాల్లో ఎక్కడా లేని సమానత్వం భారతదేశంలో ఉందని తెలిపారు. ప్రతి ఒక్కరూ చదువుకోవాలనే ఉద్దేశంతో విద్య, వైద్యం ఉచితంగా అందిస్తున్నామని అన్నారు. రాష్ట్ర అభివృద్ధి విషయంలో మనవంతుగా మన ఏలూరును స్వచ్ఛ ఏలూరుగా తీర్చిదిద్దడంలో ప్రజలందరూ భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా మేయర్ నూర్జహాన్ పెదబాబు నగర ప్రజలను కోరారు. విధుల్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన 30 మంది ఉద్యోగులకు ప్రశంసా పత్రాలను అందించారు. ఈ కార్యక్రమంలో అదనపు commissioner G Chandraiah, deputy commissioner Sivareddy, పలువురు కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, మేనేజర్ మూర్తి, ఎంఈఎస్సి, ఏసీపీ, డిఈలు, ఏఈలు, పీఓ, మెప్మా సీఎంఎం, ఆర్ఓలు, అన్ని సెక్షన్ల సూపరింటెండెంట్లు, శానిటరీ ఇన్స్పెక్టర్లు, ఇతర మున్సిపల్ సిబ్బంది అందరూ పాల్గొన్నారు.
మహాత్మా గాంధీ గారికి పూలమాలతో సత్కరించారు. ఇప్పుడు మహాత్మా గాంధీ గారి చిత్రపటానికి గట్టిగా చప్పట్లతో మనం పెదబాబు గారిని కూడా కోరుతున్నాం. గారికి పూలమాలంకృతం చేయవలసిందిగా కోరుతున్నాం. మహాత్మా గాంధీ గారికి పూల శోభ గారిని బాబు గారు
నువ్వు వడ్లే.
ఆడపిల్లలు వస్తున్నారు, కొంచెం దారి ఉంది. భారత భాగ్య విధాత జయ హే. జి శ్రీనివాసరావు కార్యక్రమం అండి. PH worker.
Outsourcing, ward planning secretary, ward planning secretary, secretary, CH, administrative secretary, welfare development secretary, Laveti Durga Shiva, E commissioners chamber. ఏమిటంటే గణతంత్ర స్టాఫ్ అందరినీ కూడా బిస్కెట్ ప్యాకెట్స్ ఇస్తారు. బాలగంగాధర్.
మరి ఈ 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఇచ్చేసి గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి, వివిధ విభాగాల అధిపతులందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రెస్ మీడియా అందరికీ కూడా.
రాజ్యాంగం పొందుపరిచినటువంటి మరి ఏదైతే ఒక విలువల్ని మనందరం కూడా పాటించుకుంటూ ఈరోజు 76వ గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. ముందుగా అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశం అన్ని రకాలుగా కూడా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేసుకుంటూ ఉన్నాము. ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రం విడిపోయిన తర్వాత మరి ఎన్నో ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మరి అమరావతి నిర్మాణం కానివ్వండి, పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం కానివ్వండి, ఇవన్నీ కూడా ఆయన సారథ్యంలో మరి తొందరలో అవన్నీ కూడా నిర్మాణం చేసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా మరి ఈ యొక్క కార్యక్రమాల్లో మీరు అందరూ కూడా భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా చక్కగా చదువుకోవాలి. విద్యార్థులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ముందుగా వారి నా దీవెనలు తెలియజేస్తూ, వారందరూ చక్కగా చదువుకొని మన రాష్ట్రం కోసం, మన దేశం కోసం మీరు అందరూ కూడా కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఈ గడిచిన 76 సంవత్సరాల్లో ఎన్ని విధాలైనటువంటి సమస్యలు వచ్చినా భారతదేశం చూసుకుంటే ఒక సంక్లిష్టమైనటువంటి భౌగోళిక స్వరూపం ఉన్న దేశం. వివిధ ప్రాంతాలు, వివిధ భాషలు, వివిధ రకాల జాతులు, మతాలు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ బైఫర్కేషన్ ఉన్నా కానీ చివరికి అల్టిమేట్గా we are all Indians అనేటువంటి ఫీలింగ్ తీసుకొచ్చేటువంటి రాజ్యాంగాన్ని రచించి మనకు అందించినందుకు ఆయనకు మనందరం మనస్ఫూర్తిగా ఘన నివాళులు అర్పించుకుంటూ మరొకసారి అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.